హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు saggu biyyam payasam ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రొటీన్గా చేసుకునేలా కాకుండా కొత్తగా చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి అనమాట. సగ్గుబియ్యం అరకప్పు తీసుకున్నానండి, వాటర్ పోసుకొని నానబెట్టేసుకున్నాను. పచ్చిశనగపప్పు కూడా అంతేనండి, అరకప్పు తీసుకుని నానబెట్టేసుకున్నాను. ముందుగా బౌల్ తీసుకుని బౌల్లోకి నేనైతే 3 గిద్దలు వాటర్ తీసుకుంటున్నానండి. వాటర్ మరిగే లోపల పాలు కాబెట్టుకుందాం. పాలు కాబెట్టేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో నెయ్యి వేసుకొని జీడిపప్పులు కిస్మిస్లు వేసుకొని వేయించుకుందాం అనమాట. అట్లా వేయించుకున్న వాటిని తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. అదే బాండీలో అదే నెయ్యిలో కొబ్బరి ముక్కలండి, పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ, కొంచెం ఎండు కొబ్బరి అయితే తీసుకోండి బాగుంటుంది. ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకోండి. అట్లా వేయించుకున్న వాటిని తీసుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ కాగి ఉంటే చూద్దాము. చూసారా, వాటర్ కాగిపోయినాయి కదా, అందులో నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని వేసేసుకుందాం. వేసుకుని అవి ఫస్ట్ ఉడికేదాకా ఉడకబెట్టుకోవాలండి. పచ్చిశనగపప్పు ఉడికిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అందులో వేసేసుకుందాము. పచ్చిశనగపప్పు అయితే ఉడికిపోయింది నాకు, అందుకనే సగ్గుబియ్యం వేసేసుకున్నానండి అందులో. మీరు కూడా అట్లానే వేసేసుకోండి. సగ్గుబియ్యం కలుపుతూ అడుగంటకుండా ఉడకబెట్టాలండి. ఆ వాటర్ అయితే సరిపోతాయి, ఇంక పోసుకోవద్దు. నానబెట్టారు కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. చూసారు కదా, అట్లా ఉడికిపోయినాయి కదా. ఉడికినాయి లేదో చూసుకుందాం. ఇంకొంచెం సేపు ఉడికించాలనిపిస్తుందండి, కొంచెం ఇంకొక 2 నిమిషాలు ఉడకనిద్దాము. చూసారా, అట్లా ఉడికిపోయినాయి కాబట్టి అందులో మనం అలా ముందుగానే తీసి పెట్టుకున్న బెల్లం వేసేసుకుందాం. మనకి సరిపోను sweet వేసేసుకొని బెల్లం కరగనివ్వాలండి. బెల్లం కరిగే వరకు వెయిట్ చేద్దాం. తర్వాత కొంచెం వేసుకోండి, టేస్ట్కి సరిపోని వేసుకోవాలండి, సాల్ట్ ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత అందులో ఇలాచి పౌడరు, జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి వేయించి పెట్టుకున్నాం కదా, ఆ 3 వేసేసి కలిపేసుకోండి అనమాట.
కలిపేసుకున్నారు కదా, చూసారా సగ్గుబియ్యము పచ్చిశనగపప్పు మొత్తం ఉడికిపోయినాయి అన్నమాట. చిక్కగా వచ్చేసింది కదా. ఇప్పుడు చివరిగా పాలు పోసేసుకుందాం. మనం ముందుగా కాగబెట్టి పెట్టుకున్న పాలు అందులో పోసేసుకోవాలండి. మీకు సరిపోని ఎన్ని పడతాయో అన్నీ చూసి పోసుకోండి. ఇట్లా పోసేసుకున్న తర్వాత ఒకసారి కలియబెట్టేసి స్టవ్ ఆపేసేసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా ఎంత కలర్ఫుల్గా బాగా వచ్చింది కదా. దాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. పిల్లలు చాలా బాగా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. రొటీన్గా కాకుండా ఇట్లా ట్రై చేసి చూడండి. చూసి ఎట్లా ఉందో నాకు చెప్పండి. చూసారు కదా ఇవాళ వీడియో ఇదండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.